Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. అరవై ఒక్క వెయ్యి చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటా స్టాక్ అయితే రావటం అయితే జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి తగ్గడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ ముప్పై కేజీల బాక్సు అలాగే పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు టమోటా దిగుమతి విషయానికి వస్తే నిన్న మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే టమోటా దిగుమతి అయితే పెరగటం అయితే జరిగింది. కొన్ని మండలకు ఇంచుమించుగా నిన్న మాదిరి వచ్చినప్పటికీ మరి కొన్ని మండలకు అయితే దిగుమతి స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా ఓవరాల్గా మదనపల్లి మార్కెట్కి అయితే నిన్న మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే దిగుమతి పెరగడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.